Macherla మండలం పరిధిలోని తాళ్లపల్లి గ్రామంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం గ్రామ సర్పంచ్ పసుపులేటి బ్రహ్మనాయుడు నాయకత్వంలో మంగళవారం నిర్వహించారు. జిల్లా పరిషత్ హైస్కూల్లో జరిగిన కార్యక్రమం సర్పంచ్ బ్రహ్మనాయుడు మాట్లాడుతూ గత నెల 17వ తేదీ నుంచి స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమం మొదలైందని, గాంధీ జయంతితో కార్యక్రమం ముగుస్తుందని తెలిపారు. శుభ్రత, పరిశుభ్రత, ప్లాస్టిక్ నిషేధం అవగాహన కార్యక్రమం నిర్వహించారు. స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు శుభ్రత, పరిశుభ్రత గురించి వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు 6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో హైస్కూల్ హెచ్ఎం శ్రీనివాసనాయక్, పాఠశాల ఉపాధ్యాయులు Sanghamitra, research training and consultancy services manager Koteswararao, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
ముందుగా మీరు ఈ వయసులోనే ఈ కార్యక్రమం ఉద్దేశము మన ప్రధానమంత్రి గారి కోరిక, మన గ్రామాన్ని ముందుగా మీ స్కూల్ని, మీ ఇల్లుని, అలాగే మన గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకొని అందరికీ ఆదర్శంగా నిలిచి మన గ్రామాన్ని, మన దేశాన్ని పరిశుభ్రమైన స్వచ్ఛమైన వాతావరణంలో మనం జీవిస్తూ అందరికీ ఆదర్శంగా ఉండాలని ఆయన ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని అది ప్రతి గ్రామంలో నిర్వహిస్తూ అందరినీ దీనిలో భాగస్వాములను చేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.